ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో నిర్వహించినటువంటి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ నిషేధించే అంశంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే అశోక్ రెడ్డి నివాళులర్పించారు. ప్లాస్టిక్ వాడటం వల్ల కలుగు అనర్థాలను ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ప్రజలకు వివరించి చెప్పారు. ప్లాస్టిక్ వల్ల పర్యావరణం దెబ్బతినడమే కాకుండా ప్లాస్టిక్ ఉపయోగించడం వల్ల ప్రజలు క్యాన్సర్ బారిన పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని ప్రజలు గమనించి ప్లాస్టిక్ ని నిషేధించాలని ప్రజలకు వ్యక్తం చేశారు. అలాగే మూడు నెలలుగా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ద్వారా ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్గా చేయాలనే లక్ష్యంతో ముందుకు పోవడం జరుగుతుంది. ఈరోజు ప్లాస్టిక్ అనేటువంటిది మానవాళి ఆరోగ్యానికి ఇబ్బంది పెట్టడమే కాకుండా ఈరోజు జంతువులకి, వీటన్నిటికి, పశువులకి, వీటన్నిటికి కూడా ఆ ప్లాస్టిక్ని అవి లోపలికి తినడం ద్వారా వాటి ఆరోగ్యాలు దెబ్బతిని ఒకవైపు మానవాళికి, రెండో వైపు జంతువులకు కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి రావడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కడికి పోయినా కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో, క్యారీ బ్యాగ్స్ కానివ్వండి, లేకపోతే కనుక పదార్థం ఏదైనా మనం ఏదైనా హోటల్కి పోయి పార్సిల్ చేయమన్నా కూడా వాళ్ళు దాంట్లోనే పార్సిల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మనకి. దీని ద్వారా తెలియకుండానే మన ఆరోగ్యాన్ని మనమే చేటు తెచ్చుకుంటా ఉన్నాం. క్యాన్సర్ కారకాలకు మనము క్యాన్సర్ బారిన పడ్డం అనేటువంటిది జరుగుతుంది మానవాళి. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్గా చేయాలనేటువంటి లక్ష్యంతో ఈ శనివారం ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈరోజు మేమందరం ఒకటే చెప్తా ఉన్నాం, ప్లాస్టిక్ని మనము నిషేధించడంతో పాటు ప్రత్యామ్నాయమైనటువంటి జూట్ను కానివ్వండి, క్లాత్ బ్యాగ్స్ కానివ్వండి, ఇతర మార్గాలలో వాటికి ప్రత్యామ్నాయం తీసుకొచ్చినట్టయితే ఒకవైపు రైతాంగానికి కానివ్వండి, వస్త్రాలకు సంబంధించిన చేనేతలకు కానివ్వండి,